పంపండి ఎక్కడెక్కడ ఆపరేషన్ ఒక్క బస్సు పంపండి ఒక్క బస్సు పంపండి సైడ్ చేయండి సైడ్ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన తీరును చూస్తుంటే దయ్యాలు వేదాలు వద్దించినట్టు ఉన్నది నిన్న మన కాంగ్రెస్ పార్టీ గురించి ఇక్కడ ఈ కార్యకర్తలు మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అలాగే మా సీన్ బాబు గారి నాయకత్వంలో మిమ్మల్ని అధిక మెజార్ వాళ్ళకి అద్దాల మేడలు కావాలి మనతో ఓట్లు వేయించుకొని వాళ్ళు ఏం సంపాదించారు మీ వారల్ నుండి ఎక్కడ కూడా ఒక ఓటర్ మీరు అమ్ము అన్నా మా యన్న విజయం మీదే లేదంటీ అంటే మీరే అంట మందిన తెలంగాణలో అంత మెజార్టీ మేము చూపిస్తామన్నా ఈ కథను ఉద్దేశించి మన ప్రేత నాయకులు మన మంత్రిని ప్రదాత అభివృద్ధి ప్రదాత మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను లేదమ్మా మీ అందరికీ ఏదో విధంగా సాకారం చేసే నాయకత్వం ఉంటేనే ఈ పార్టీ ముందుకు నడిపిస్తా ఈ రోజు నేను మీ అందరికీ చెప్తా ఉన్నా మీరందరూ ఆశీర్వదించింది కులబలం లేదు నాకు మత బలం లేదు ఈ రోజు నాకు అండగా ఉన్నది పేద వర్గాలకు సంబంధించిన అన్న తమ్ముడు అక్క చెల్లె ఈ రోజు నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపింది అదే ధైర్యంతో పాటు కులం పేరు పెట్టుకొని మతం పేరు పెట్టుకొని ఈ రోజు ఎప్పుడు రాజకీయం చేయలే చేయబోనని చెప్తా ఉన్నా ధైర్యంగా చెప్తా ఉన్నా రాబోయే కాలంలో పేదవారికి సంబంధించి నేను చెప్పిన ప్రతి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా మీ ఆశీర్వాదం కోరటానికి వచ్చిన మళ్ళొకసారి మళ్ళొకసారి మీ ఆశీర్వాదం బీ కృష్ణ గారి చేతి కుర్చుకోటేయండి నన్ను ఇంకా బలంగా ముందుకు నడిపే ప్రయత్నం చేయండి ముందుకు నడుస్తా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఈరోజు దొంగ వ్యాపారాలు మాఫియాలు ఎవరు కూడా ఊరుకోరు పచ్చకామారు అందరికీ అంతా పచ్చ కనపడత పచ్చ వాళ్ళకి ఊరంతా పచ్చ కన పడుతుంది వాళ్ళు పది సంవత్సరాలు దానిలో నడిచింది కనుక ఏది చేసినా ఇంకా మిగిలి ఉంటది కదా కొన్ని రోజులైంది ఆ మిగులును మా పరంగా అంటగట్టే ప్రయత్నం చేస్తా ఉన్న ధర్మిల ఈరోజు దారని చెప్తా ఉన్నా ఏది ఏం చేసినా అవినీతి లేకుండా స్వచ్ఛమైన రాజకీయానికి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం ఎవరిని నాలుగు నెలలైనా ఎవరిని భయపడియలే కదా ఏ ఒక్క సంఘటన చేయలే కదా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం కోల్పోయినప్పుడు అరాచకం సృష్టించింది కొట్టుడు తిట్టుడు కేసులు పెట్టుడు ఈ నాలుగు నెలల కాలయ మేమెవరు మా ప్రత్యర్థులమైన కేసులు లేటలే అనావం కార్యక్రమం చేయలే చెప్పాం శాంతి భద్రతలతో అందరికీ శాంతి కలిగించే కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పినాం ఏది లేకుండా ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కొంతమంది మూర్ఖులు ఆ మూర్ఖుల కథనం పక్కన పెడితే ఇంతమంది మా సోదరి అని చెప్పింది మా చెల్లెలు రమా గారు చెప్పింటూ ఈరోజు కౌన్సిలర్లే కానీ మా చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ కాంగ్రెస్ పార్టీ యావత్ నాయకత్వం ఈ పట్టణానికి సంబంధించి ఏది కూడా చేయలేదు ఏది చేయబోదు ఆపద వేసే బురద వెళ్ళి తుడుచుకో అంటున్నాయి కార్యక్రమం చేసే ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నం చేసే